ఓం అస్మద్గురుభ్యో నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. శ్రీరమ్యం ప్రేక్షకులకు శుభాశీస్సులు. మనం ఇప్పటిదాకా శ్రీరమ్యం ఛానల్ ద్వారా ఎన్నో సమస్యలకు పరిష్కారం తెలుసుకున్నాం. ఇప్పుడు అతి ముఖ్యమైన ఒక విషయం ఏంటంటే, తల్లిదండ్రులు ఆ బిడ్డ పుట్టినప్పుడు ఎంతో సంతోషపడతారు. ఆ బిడ్డల మీద ఎన్నో ఆశలు పెంచుకుంటారు. మనం ఎన్ని కష్టాలు పడ్డా మన పిల్లవాడు బాగా చదివి మంచి ఉద్యోగం చేసి అందరికన్నా ఉన్నత స్థితిలో ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటాడు. వాడు సుఖమైన జీవితం పొందాలనుకుంటారు. అందుకోసం వారు కష్టపడ్డ బిడ్డలకు ఏదడిగినా అది ఇచ్చి ఉన్నత చదువులు మంచి మంచి పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదివిస్తున్నారు. అయితే వాడు యుక్త వయసుకు రాగానే చదువులు ఎగ్గొట్టి స్నేహితుల ప్రాబల్యం ఎక్కువై వారితో తిరుగుతూ చెడ అలవాట్లు నేర్చుకొని తల్లిదండ్రుల మాట వినక వారిని మానసిక వేదనకు గురి చేస్తున్నారు. కేవలం తల్లిదండ్రులు పిల్లల్ని చదువు కోసమే కాకుండా మంచి సంస్కారాలు కూడా నేర్పాలి. చదువుకు ధనాన్ని ఖర్చు పెడుతున్నాం, ఉన్నత స్థితికి వెళ్ళాలనే కోరుకుంటున్నాము అనే ఒక్క విషయమే కాదు, వారికి మంచి సంస్కారవంతుల్ని చేయాలి. టీవీలకు దూరంగా ఉంచాలి. పెద్దలు గురువులు వచ్చినప్పుడు ఎలా గౌరవించాలో నేర్పాలి. ముందు సంస్కారం వచ్చి వినయము కలిగితే విద్య అదే తర్వాత వస్తుందన్నమాట. అయితే ఈ విద్య, వినయము, సంస్కారము పిల్లలకు రావాలి అంటే తల్లిదండ్రులు ఏం చేయాలో తెలియజేస్తున్నాం. నెలకు రెండు పక్షాలు, ఒకటి శుక్లపక్షం, రెండు కృష్ణపక్షం. శుక్లపక్షంలో వచ్చే చవితి, కృష్ణపక్షంలో వచ్చే చవితి ఏదైనా కావచ్చు. రెండు పక్షాల్లో వచ్చే చవితి తిథి రోజు ఆ తల్లిదండ్రులు ఉపవసించి వినాయకునికి, మీకు దగ్గరలో ఉన్న వినాయకుని గుడికి వెళ్ళి ఆ వినాయకునికి పత్రి గరిక తీసుకొని వెళ్ళి ఆ వినాయకుని చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయాలి. ఈ పిల్లవాడి పేరు సంకల్పించుకొని అతనికి మంచి బుద్ధులు రావాలి, మంచిగా విద్య అభ్యసించాలి, ఉన్నత స్థితికి వెళ్ళాలని ప్రార్థించుకొని ఇరవై ఒక్క ప్రదక్షిణ చేయాలి. ఆ తర్వాత గరికతో ఆ వినాయకునికి అష్టోత్తర శతనామాలతో పూజించాలి. పూజించి ఉండ్రాళ్ళు నివేదన చెయ్యాలి. అవి తీపి ఉండ్రాళ్ళు శుక్లపక్షంలో, కృష్ణపక్షములో కారప ఉండ్రాళ్ళు నివేదన చేయాలి. ఇలా చేసి ఆ వినాయకుడి యొక్క అనుగ్రహం గనక కలిగితే మీ పిల్లలు తప్పక మీ మాట వింటారు, చదువులో మంచి ఉత్తీర్ణత అవుతారు, ఉద్యోగంతులు అవుతారు, మీకు ఆనందాన్ని కలిగిస్తారు, మీ మాట వింటారు, చెడు స్నేహాలు చెడు అలవాట్లు తొలగించుకుంటారు. అయితే మీరు నమ్మకంతో ఈ పని చేయాలండి, విశ్వాసంతో చెయ్యాలి. ఆ వినాయకుడి మీద విశ్వాసంతో అప్పుడప్పుడు మీ పిల్లవాడిని కూడా తీసుకొని వెళ్ళి ఆ వినాయకుడి చుట్టూ ఆ అబ్బాయిని కూడా తిప్పాలి. అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఎవరైనా సరే మీ సంతానాన్ని కూడా తీసుకుని వెళ్ళి ఆ స్వామి చుట్టూ ప్రదక్షిణలు చేయించండి. మీ దంపతులిద్దరూ ఆ బిడ్డని పెట్టుకొని తిరిగితే అతి త్వరగా తొందరగా పని సులభమవుతుందన్నమాట. కాబట్టి ఈ విషయమందు నమ్మకం ఉంచి మీరు చేసి తత్ఫలితాన్ని పొంది ఇంకా పది మందికి చెప్పండి. విశ్వసించండి, విశ్వసించి చేయండి. నా మాట మీద ఆ భగవంతుని మీద విశ్వాసం ఉంచి మీరు చేసి త్వరలో ఫలితాన్ని పొంది పది మందికి చెప్పి సంతోషమైన జీవితాన్ని గడుపుతారని ఆశిస్తూ జై.